వంశీని అరెస్ట్ చేయడంలో తప్పేం లేదు. పెద్దలు అన్నట్టు చట్టం తన పని తను చేసుకుపోతుంది. ఇప్పుడు ఒక ఎమ్మెల్యే అన్నవాడు ఎలా ఉండాలంటే ప్రజలకి మేలు చేయాలి తప్ప ప్రజలకు కీడు చేసి ఏదో అధికారం ఉంది కాబట్టి ఏదో దాచుకోవడం దోచుకోవడం అన్న విధానంతో అందరి భయభ్రాంతులు చేసి రాష్ట్రంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయాలపై దాడులు చేయడం అనేది చరిత్రలో లేదు. అది ఏ రాజకీయ పార్టీ అయినా రాజకీయ పార్టీ అన్నది ఒక దేవాలయం అంటే అక్కడ ప్రజా సమస్యలు పరిష్కారం చేయడం కోసం వేదిక లాంటివి. అట్లాంటి వేదికల్లోకి వెళ్ళి వైసీపీ నాయకులు, ఓటామోటా నాయకులు అంతా వేసుకొని తెలుగుదేశం పార్టీ నాయకులపై ఇష్టం వచ్చినట్టుగా కత్తులు, కటారులు, రాళ్ళు అని విసిరేసి భయభ్రాంతులు చేసి కార్యాలయాలు పగలగొట్టడం అంటే ఏ రాజకీయ పార్టీ హర్షిస్తుంది? ఎన్ని భూదందాలు అడిగితే అక్రమ కేసులు, దౌర్జన్యాలు.
అంటే వైసీపీ ఒక మాట అంటారు, కక్షపూరితంగా కావాలని వంశీని అరెస్ట్ చేశారు అని మాట్లాడారు.
తెలుగుదేశం పార్టీ అధికారంలో అయినప్పుడు ఈ రాష్ట్రంలోని అనేక మంది తెలుగుదేశం పార్టీ నాయకుల మీద అక్రమ కేసులు పెట్టారు. మరి అప్పుడు అక్రమ కేసులు పెట్టినప్పుడు మరి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన జరిగినాయి, రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద పెద్ద ఉద్యమాలు జరిగినాయి కదా. మరి ఆ రోజు ఎందుకు మాట్లాడేది తప్పని? అవి వాళ్ళ తప్ప అంటే ఇంకొకటి చేస్తేనేమో అన్యాయం, ఇంకో నీకు చేస్తే న్యాయమా? అంటే మీరు చేసిన పాపాలకి శిక్షలు ఉండవా? అంటే ఇలా వదిలేయాల రాష్ట్రాన్ని? ఇప్పుడు శాసనసభలో చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని ఏం మాట్లాడారు? ఆయన గౌరవప్రదమైన వ్యక్తి కాబట్టి, పద్ధతి గల వ్యక్తి కాబట్టి ఆగాడు. అదే ఒక రోడ్డు మీద కామన్ మ్యాన్ ఆ మాట అంటే ఊరుకుంటాడా? చాలా గందరగోళం అవుద్ది. అదే కాకుండా తెలుగుదేశం పార్టీ నాయకుల మీద ఎన్ని కేసులు పెట్టించావు, ఎంత దౌర్జన్యాలు చేశావు, మరి కిడ్నాపులు ఎన్ని చేశావు, ఇన్ని అవినీతి అక్రమాలు పాల్పడి నీ లైఫే సెటిల్మెంట్ రికార్డు, నీ లైఫే క్రైమ్ రికార్డు. నువ్వు ప్రభుత్వం వచ్చింటే నువ్వు అలా ఆగాడువా? ఈ అరాచకానికి ఇంకా ఆయుధం పోసాడు. ప్రభుత్వం ప్రజలు గ్రహించారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రజలు తిరస్కరించారు. బాబు, నీ రాష్ట్ర పాలన బాగలేదు, నీ పాలన అంతా భయాందోళన నడుస్తుంది కాబట్టి నువ్వు తప్పులు కూడా సమర్థించే పరిస్థితులు రాష్ట్రాన్ని పాలిస్తున్నావు కాబట్టి ఇటువంటి వాళ్ళు పుట్టుకొస్తున్నారు. అందుకు వాళ్ళు చేసిన పాపాలు, వంశీ చేసిన పాపాలు అన్నీ మీకు చట్టం ఏమి గుడ్డిదైనా సరే చట్టం తను చేసుకుపోద్ది. చట్టం ముందు అందరూ సమానమే. ఈ వంశీ అనే ఒక దుర్మార్గుడిని ప్రభుత్వం కరెక్ట్గా సమయం సందర్భాలు చూసి చర్య తీసుకుంది. అతని పాపాలు పండింది. అతను చాలా మంది వైసీపీ నాయకులు చాలా సానుభూతి చూపిస్తున్నారు. ఆయన ఒక అమాయకుడు, ఒక కక్షపూరితంగా రాజకీయాలు ఇరికిచ్చారు, రాజకీయ కక్షలతోనే ఈ యొక్క కేసులు పెట్టించారని చాలా తప్పది. వైసీపీ నాయకులారా, మీరు మాట్లాడేటప్పుడు అదుపులో నోరు అదుపులో పెట్టుకోండి. నోరుంది కదా అని చెప్పేసి అంటే మీరు చేసిన పాపాలన్నీ బయటపడకుండా ఎదటోడు చేస్తే తప్పు, మీరు చేస్తే న్యాయం అన్నది కాదు. మీరు చేసిన పాపాలకి చట్టం తాను తాను పని చేసిపోతుంది. శిక్ష పడడంలో తప్పు లేదు. పోలీసులు ఈ విషయంలో పూర్తిగా వ్యవహరించడం కూడా కరెక్ట్గా వ్యవహరించారు. అటువంటి ఇట్లాంటి వంశీనే కాదు, ఇంకా ఉన్నారు, వాళ్ళు కూడా చట్టమే వదలదు. మేము తప్పు చేశాం కదా చట్టం దృష్టిలో తప్పించుకోవడానికి చరిత్రలో లేదు. చట్టం అనేది ఏదో ఒక రోజు అతనికి వెంటాడుతూనే ఉంటుంది. ఇప్పుడు పిల్లలతో చెలగాట పడినట్లు ఆడితే కాదు, చట్టంతో చెలగాట పడడం అంటే నిప్పుతో చెలగాట పడినట్లకే. ఇవాళ నీకు అధికారం ఉంది కాబట్టి కప్పు పుచ్చుకోగలుగుతావు. రేపు అధికారం పోతే అది ఆ ప్రభుత్వం వచ్చి ఈ ప్రభుత్వం వచ్చి ఎవరైనా వచ్చి చట్టం ముందు ఎవరైనా సరే సమానులే. కానీ వంశీకి కరెక్ట్ గా శిక్ష పడాల్సిందే. వంశీ లాంటి దుర్మార్గుడు ఈ రాష్ట్రంలో ఉండకూడదు.